ఆయన భుజముల మీద ఏముందంట? రాజ్య భారం ఉంది. కనుక నీ పాప భారాన్ని భరించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. మానవుని పాపం భరించుటకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. నీ నా పాప భారాన్ని తీసివేయడానికి, నీ భారాన్ని ఆయన భరించడానికి సిద్ధపడినాడు. మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో మరణించినాడు, మూడో దినాన తిరిగి లేచినాడు. కనుక ఎవరైనా ఈ యొక్క పాప భారంతో ముందుకు సాగలేకపోతున్నారా? ఈ పాప భారాన్ని భరించలేకపోతా ఉన్నారా? అన్నీ తెలుసు కానీ పాప భారాన్ని వదిలిపెట్టలేకపోతూ ఉంటారు చాలామంది. కొంతమంది ఏమంటారంటే, యేసు ప్రభు నమ్ముకోయా, దేవుడు నీకు మేలు చేస్తాడు, నీ పాపాలు క్షమిస్తాడు, నీ జీవితంలో తోడుగా ఉంటాడంటే, అబ్బా యేసు ప్రభు చాలా స్ట్రిక్ట్ అంట కదా, యేసు ప్రభుని నమ్ముకుంటే చాలా కరెక్ట్గా ఉండాలంట కదా, అది చేయకూడదు కదా, ఇది చేయకూడదు కదా, అబ్బా మాకెట్లా సాధ్యపడదన్నా, ఇంకా కొన్ని బాధ్యతలు ఉన్నాయి, ఇంకా కొన్ని చేయాల్సినవి ఉన్నాయి, ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, ఇప్పుడే యేసు ప్రభుని నమ్ముకుంటే మా గతి ఏం గాను. అయ్యా ఏమి కాదయ్యా, దేవుడు అంటా ఉన్నాడు, మునిపటి కంటే అధికమైనటువంటి మేలు నీకు కలుగజేస్తానంటా ఉన్నాడు. యేసు ప్రభు దగ్గరికి రాండి అంటే మానవుడు ఇంకా ఇలాంటి అపోహలోనే, ఇలాంటి గ్రహింపలేనటువంటి స్థితిలోనే బహు భారాన్ని భరిస్తూ, ఈ పాప భారాన్ని భరిస్తూ, పాపాన్ని వదిలిపెట్టలేక పాపంలో జీవిస్తూ, పాపంలో సుఖిస్తూ, పాపంలోనే మరణిస్తూ ఉన్నాడు. పాపమునే తించు, పాపమునే త్రాగుచు, పాపంలోనే సుఖిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం చెప్పిన విధంగా పాపములన వచ్చు జీతము మరణము, మరణము అని తెలిసినప్పటికి కూడా మానవుడు ఆ పాప భారం నుంచి బయట పడలేనటువంటి స్థితిలో ఈ దినాల్లో మానవుడు ఉంటా ఉన్నాడు. ఒకవేళ ఈ రాత్రి చేరువచ్చినటువంటి మనలో ఇలాంటి వారు ఎవరైనా ఉంటే యేసు ప్రభు పిలుస్తూ ఉన్నాడు. యేసు ప్రభు దగ్గరకు వస్తే మనకేం కలుగుతుందంటే ఒక మాట ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట చదవండి. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం.
మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించు వానికి
పాపం నుండి విడిపించువానికి
మహిమయు ప్రభావమును
చదువు.
యుగయుగములు కలుగును గాక.
ఇక్కడ పుట్నోట్లో నాలుగనే దగ్గర ఏముంది చదవండి.
కడిగిన వానికి.
కడిగిన వానికి. కనుక ఈ రాత్రి నువ్వు యేసుప్రభు దగ్గరికి వచ్చి, యేసుప్రభు నేను పాపిని, నన్ను క్షమించని ఒక మాట అంటే చాలు, మొట్టమొదటిగా ఈ దేవుడు ఏం చేస్తాడంట? వాష్, నీ పాపమంతా కూడా క్లీన్ చేస్తాడు, నీ పాపమంతా కూడా కడిగి వేస్తాడంట, నీ పాపాన్ని కడిగి వేస్తాడు. ఎంత మంచి దేవుడు. కనుక ఇంకా ఎవరైనా యేసుప్రభు దగ్గరికి రాకపోతే ఇది ఒక మంచి ఆహ్వానం. పాప భారంతో, పాప భారాన్ని మోయలేక కృంగిపోయిన ప్రతి మానవునికి దేవుడిచ్చే అద్భుతమైనటువంటి ఆహ్వానం. కనుక ఆయన చెంతకు వచ్చినట్లయితే మీ పాపమంతా కూడా యేసు ప్రభు కడుగు.